Malupu T V సమర్పణ. ఈరోజు ఉదయం ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి గారు ప్రొద్దుటూరులోని జిల్లా ఆసుపత్రిలో ఆకస్మిక తనిఖీ నిర్వహించారు. జిల్లా ఆసుపత్రిలో ఎమ్మెల్యే గారు సుమారు రెండు గంటల పాటు మొత్తం వార్డులో తిరిగి రోగులకు అందే వైద్య పరీక్షల గురించి, వైద్యం గురించి అడిగి తెలుసుకున్నారు. అక్కడి వైద్య సిబ్బందిని వైద్యులతో మాట్లాడుతూ ఇప్పుడు జరిగే సేవల కన్నా ఇంకా మెరుగైన సేవలు అందించాలని సూచించారు. ఈ ఆస్పత్రిలో ఉండే సిబ్బంది కొరతకు త్వరలో సంబంధిత అధికారులతో మాట్లాడి తీర్చే ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. నేను మళ్లీ మళ్లీ వస్తాను, రోగుల పట్ల పారిశుద్ధ పట్ల ఎటువంటి పొరపాటు జరగకుండా చూసుకోవాలని సూచించారు. ఇక డబ్బు పరంగా మోసపోయిన కొంతమంది సిబ్బంది వారి సమస్యలు ఎమ్మెల్యే గారికి వివరించగా, డబ్బు పరంగా మోసపోయిన వారందరూ కలిసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయండి, అట్టివారిని ఇక్కడ విధుల నుంచి తొలగిస్తాము అని ఎమ్మెల్యే నంద్యాల వరదరాజు రెడ్డి గారు చెప్పడం జరిగినది. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
కాంట్రాక్టర్ కింద ఎన్ని సెంటర్లు ఉన్నాయి ఇక్కడ ప్రొద్దుటూరు?
నాలుగు ఉన్నాయి సార్. చీరాల సార్, గూడూరు సార్, టెక్కలి.
గవర్నమెంట్ దగ్గర నుంచి ఎంత తీసుకుంటారు సంవత్సరానికి? బయట నుంచి ఎంతమంది వస్తారు?
బయట నుంచి మనకి తక్కువ సార్, ఫోర్ టు ఫైవ్. మనకి గవర్నమెంట్ రెఫరల్ ఇండే ఎక్కువ.
వాళ్ళకు రిసీట్ ఇస్తున్నామా మనం?
ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా రిసీట్ ఇస్తాం.
ఇస్తున్నాం సార్, ఇస్తున్నాం సార్, ఇస్తున్నాం. చూద్దాం సార్.
ఎక్కడ రిసీట్ బుక్ ఎక్కడ ఉంది?
రిసీట్ బుక్ అంత చూపించేయము.
ఇది ఇక్కడ ఉండదు, ఎంఆర్ఐ ఉంటుంది.
ఇది సిటీ కూడా సిటీ స్కాన్ ఈడేం ఉండదు సార్.
ఇది సిటీ స్కాన్, సిటీ స్కాన్ ఏమి
ఇక్కడ పేమెంట్ ఏం లేదు, ఆడ పేమెంట్.
ఈరోజు
థర్డ్ గేట్ పోస్ట్ మార్టం బాడీస్ ఈ డయాలసిస్ పేషెంట్స్ అందరూ అట్లే వస్తారు కాబట్టి ఖచ్చితంగా ఓపెన్ ఉండాలి. నైట్ టెన్ తర్వాత క్లోజ్ చేస్తాం దాన్ని. డయాలసిస్ పేషెంట్లు టెన్ ఓ క్లాక్ అయిపోతుంది సార్ సెషన్, లాస్ట్ సెషన్ అది, అప్పుడు క్లోజ్ చేస్తాం సార్. ఈ మధ్య తిరుగుతూనే ఉంటాయి. అయినా సరే నేను రెండు సార్లు పట్టి చూపించాం సార్.
క్లో క్లోజ్ చేసేది అవసరమైన వాళ్ళు వచ్చి తీస్తే పోయి తీస్తే సరిపోతుంది కదా.
సార్ ఈ ఎందుకంటే ఎంఆర్ఐ పేషెంట్ అట్లే వస్తారు సార్, థర్డ్ గేట్ నుంచి వస్తారు సార్.
కుక్కలు వచ్చేదాని వల్ల ఏమవుతుంది ఆసుపత్రిలో
అవును సార్. లేదు సార్, దాన్ని కూడా సార్ అన్ని మొన్న మున్సిపల్ క్యాష్ పంపించారు సార్ వెహికల్.
మళ్ళా వస్తుంటాయి.
మళ్ళీ వస్తున్నాయి సార్, మళ్ళీ అడిగాం సార్, మళ్ళీ పంపిస్తామన్నారు సార్.
ఈరోజు మన ప్రొద్దుటూరు పట్టణంలో ఉండబడిన జిల్లా ఆసుపత్రిని వచ్చి రోగులతో మాట్లాడి ఈ యొక్క డాక్టర్ల సర్వీసెస్, ఆసుపత్రిలో రోగులకు మంచి సేవల సేవలు అందిస్తున్నారా లేదని తెలుసుకునే దానికోసం రావడం జరిగింది. దాదాపు పదిన్నర నుంచి ఇప్పుడు ఒకటి కాలు గంట అంతా అన్ని వార్డులు తిరగడం జరిగింది. అందరు పేషెంట్లతో కూడా మాట్లాడడం జరిగింది. కానీ ప్రజలు చెప్పేటంత అధ్వాన పరిస్థితి లేదు, కనపడంలే. ఎవరు బయట చెప్పేవాళ్ళు రకరకాలుగా చెప్తున్నారు కానీ అంత అధ్వాన పరిస్థితి అయితే లేదు. ఇంకా కూడా రోగులకు ఇంకా సేవలు ఇంకా ఇతోధికంగా అందించాల్సిన అవసరం అయితే డాక్టర్ల పైన, సూపరింటెండెంట్ గారి పైన, ఈ ఆసుపత్రి స్టాఫ్ పైన ఉంది. ఇక్కడ రోగులు దాదాపు పులివెందుల, మైదుకూరు, జమ్మలమడుగు, చాగలమర్రి ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి రోగులు వస్తుంటారు. కాబట్టి ఫుడ్ విషయం విచారిస్తే అందరూ బాగానే ఉండాలని చెప్పినారు. కాబట్టి మందులు సఫిషియెంట్గా ఉన్నాయి. క్లీనింగ్ కూడా ఇంకా కొంత మెరుగుపరచాలి. ఇది మెరుగు అనేది దానికి నో లిమిట్. ఎంత బాగా చేయాలంటే అంత బాగా చేయాలా. ఇంకా ఇప్పటికంటే పరిశుభ్రతను పెంచాలా. ఈ security guards day and night వాళ్ళ డ్యూటీస్ చేస్తున్నారా లేదా అని డాక్టర్ గారు ఆకస్మిక తనిఖీలు చేయాలా. రాత్రిపూట మేల్కొని ఉండకుండా ఉన్నారు. ఈ దీంట్లోకి ఈ ఇవన్నీ చూడడం జరిగింది. కాన్పుల ఆసుపత్రి, ఆపరేషన్ థియేటర్లు అన్నీ కూడా చూడడం జరిగింది. కానీ నేను ఈ మధ్యకాలంలో మన ప్రొద్దుటూరులోనే సత్య గారు ఆయన ఆరోగ్య శాఖ అంతా అమరావతిలో ఎమ్మెల్యే గెలిచి ఆరోగ్య శాఖను చేపట్టడం జరిగింది. ఆయనతో కూడా మాట్లాడాను. డాక్టర్ గారు స్టాఫ్ డాక్టర్లు అందరూ ఉన్నారు కానీ కావాల్సినంతమంది ఈ నర్సులు మిగతా స్టాఫ్ లేరని చెప్పడం జరిగింది. దాంతో నేను ఆయనకు డాక్టర్ గారు ఇచ్చిన షార్టేజీ ఉద్యోగుల గురించి ఇచ్చిన దాన్ని ఆయనకు నేను నా లెటర్ రాసి ఎంక్లోజ్ చేసి అది కూడా ఇచ్చినాను. త్వరలోనే పూర్తిగా స్టాఫ్నంతా కూడా వేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మన జిల్లా ప్రొద్దుటూరులో చాలా కాలం ఉన్నాడు సత్యకుమార్ గారు. ఇక్కడ ప్రొద్దుటూరులో మన ముఖ్యమంత్రి గారు వచ్చిన సందర్భ అప్పుడు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ప్రొద్దుటూరుకు వచ్చిన సందర్భంగా ఒక మెడికల్ ఆసుపత్రి ఏమని చెప్పి అడిగినాం. ప్రొద్దుటూరుకి త్రీ ఫిఫ్టీ బెడ్డెడ్ ఆసుపత్రి ఉంది. తక్కువ స్ట్రెంగ్త్ ఉన్నదానికి పులివెందుల్లో ఇట్లాంటి చోట చాలా తక్కువ స్ట్రెంగ్త్ ఉన్న హాస్పిటల్కి బెడ్స్ తక్కువ ఉన్న హాస్పిటల్ కూడా ఇచ్చినారు. మాకు ఏమని చెప్పమని చెప్తే తప్పకుండా ఇస్తామని చెప్పినాడు. మేము తప్పకుండా ఈ మెడికల్ కాలేజీ సాధించే ప్రయత్నం చేస్తాము. నేను డాక్టర్ గారికి చెప్పేది, మీరు పర్యవేక్షణలో ఎవరి మీదైనా కూడా మీరు మన వాళ్ళ డ్యూటీస్ వాళ్ళ సర్వీసెస్ వాళ్ళు చేసేటట్టుగా మీరు బాగా వాళ్ళను పైన సూపర్వైజన్ చేయండి. అందరూ చేసి మనము మీరు అందరం కలిసి ప్రొద్దుటూరు ఆసుపత్రి అభివృద్ధిని ప్రజలకు అందుబాటులోకి తెచ్చి ఇంకా ఇంకా ఇతోధికమైన సేవలు అందించే ప్రయత్నం చేయమని చెప్పి చెప్పడం జరుగుతుంది. కొంత బయటైతే గతంలో చెప్పినట్టుగా అంత పరిస్థితులు లోకల్గా వచ్చి చూసిన దానికి అంత భిన్నంగా ఉన్నాయి. కాబట్టి మనము గతం ఏదన్నా ఉంటే దాన్ని వదిలిపెట్టేసి ఇప్పటి నుంచి మంచి సర్వీసెస్ అందించాలి. మన ప్రతి పేషెంట్ కూడా నేను ఆసుపత్రికి పోతే నా జబ్బు నయమవుతుందని, నేను ఇక్కడ ఇక్కడికి పోతే నేను డాక్టర్ నా జబ్బును తొలగిస్తాడు, వెంటనే తీసేస్తాడని ఒక ఆలోచనతో ఆసుపత్రికి వచ్చిన వాళ్ళను రిసీవ్ చేసుకునే విషయంలో కానీ, వాళ్ళను మాట్లాడే పద్ధతుల్లో కానీ మార్పులు తీసుకురండి డాక్టర్ గారికి చెప్తున్నా. కాబట్టి తప్పనిసరిగా మళ్ళా మళ్ళా ఇంకోసారి కూడా ఇన్స్పెక్షన్కి వచ్చి చూద్దాం. ఆయన మన సత్యకుమార్ గారు కూడా అన్నారు, ప్రొద్దుటూరుకి వస్తే నేను కూడా వస్తాను పోదాంలే అని. కాబట్టి మహిళంగా జిల్లాలో టూర్ వేసినట్టు లేడు, వచ్చినప్పుడు పిలిచి మనం మెడికల్ కాలేజీని తప్పకుండా సాధిద్దాం. ఎవరో డాక్టర్ గారికి నేను చెప్పేది ఏంటంటే, సిస్టర్స్ ఎవరన్నా కాంపౌండర్స్ గింపౌండర్స్ ఏదైనా వాళ్ళు డబ్బులు ఆశించే పరిస్థితి ఉంటే వాళ్ళని కట్టడి చేయండి. ఇది గవర్నమెంట్ ఆసుపత్రి, ప్రభుత్వ ఉచిత ఆసుపత్రి అని మన దగ్గరికి వస్తుంటారు. వాళ్ళు పోయేటప్పుడు ఇస్తే కానీ, లేదా కొంచెం డిమాండ్ చేసి తీసుకోవడం కానీ, ఇది మన ఆసుపత్రిలో చికిత్స చేసి మన మందులు ఖర్చు పెట్టి మన బెడ్ ఇచ్చి ఫ్యాను టేబుల్ మంచం అన్నీ ఇచ్చి వాడిని చేసేప్పుడు వీడు ఏం చేస్తాడు, వాడు సర్వీస్ చేసేదానికి జీతం తీసుకుంటున్నాడు. కాబట్టి ఎక్కడైనా కూడా కరప్షన్ ఆస్కారం లేకుండా చేయండి. ఎప్పుడు పలానోడు తప్పు చేసినా అంటే ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటాం. కలెక్టర్ గారు కూడా కొత్తగా వస్తున్నారు, ఈ మంత్రి గారు మన ప్రొద్దుటూరు పట్టణం వాసి అయిన కారణంగా వెంటనే నేను కంప్లైంట్ అయితే చేస్తాను. ఎవరైనా కానీ జాగ్రత్తగా ఎక్కడికి అవినీతికి ఆస్కారం లేకుండా హాస్పిటల్ నడిపించండి, మీరు సూపర్వైజర్ చేయండి, మీ బాధ్యత.
చెడు ఉంటే ఆఫీసర్ గారి దృష్టికి, పెద్దోళ్ళ దృష్టికి తీసుకురండి, మంచిని ప్రచారం చేయండి.
చెడు ఎప్పుడు రాయలే సార్ హాస్పిటల్ కానీ దాని మీద ప్రస్తావన.
ఆసుపత్రులు చేసి మంచిని చూపించండి, కానీ చెడు ఏడో ఒకటి జరుగుతుంది, జరిగిందని ప్రతిదాన్ని మనం దాన్నే పరిగణలోకి తీసుకోకూడదు.
చెడు అనేది ఎప్పుడు రాయలే హాస్పిటల్.
అది మా రిక్వెస్ట్.